తెలంగాణలో Praja Palana కార్యక్రమానికి సర్కార్ ముహూర్తం ఖరారు చేసింది. సెప్టెంబర్ 17 నుంచి 10 రోజుల పాటు Praja Palana నిర్వహిస్తారు. రేషన్ కార్డు, హెల్త్ కార్డుల కోసం వివరాలు సేకరిస్తారు. పూర్తి హెల్త్ ప్రొఫైల్తో రాష్ట్రంలో ప్రతి పౌరుడికి హెల్త్ కార్డు ఇవ్వడమే కార్యక్రమం ముఖ్య ఉద్దేశం. అలాగే క్షేత్రస్థాయిలో అధికారులు సన్నద్ధం చేయాలని ఆదేశించారు CM Revanth Reddy. బ్రేకింగ్ చూస్తున్నాం. తెలంగాణలో Praja Palana కార్యక్రమానికి సర్కారు ముహూర్తం ఖరారు చేసింది. సెప్టెంబర్ 17 నుంచి 10 రోజుల పాటు Praja Palana నిర్వహిస్తారు. రేషన్ కార్డు, హెల్త్ కార్డుల కోసం వివరాలు సేకరిస్తారు. పూర్తి హెల్త్ ప్రొఫైల్తో రాష్ట్రంలో ప్రతి పౌరుడికి హెల్త్ కార్డు ఇవ్వడమే కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. అలాగే క్షేత్రస్థాయిలో అధికారులను సన్నద్ధం చేయాలని ఆదేశించారు CM Revanth Reddy. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. ఎస్ సునీల్.
సెక్రటరేట్ లో హెల్త్ డిపార్ట్మెంట్ అదేవిధంగా సీఎంఓ అధికారులతో CM Revanth Reddy సమీక్ష నిర్వహించారు. Speed, smart, proactive, efficient and effective డెలివరీపై ఆయన ఈ సమీక్ష నిర్వహించారు. ఈ సమీక్షలో పలు కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నారు. సెప్టెంబర్ 17 నుంచి 10 రోజుల పాటు Praja Palana కార్యక్రమాన్ని కొనసాగించాలని చెప్పేసి నిర్ణయించారు. ఆ మేరకు అన్ని జిల్లాల అధికారులను, యంత్రాంగాన్ని సిద్ధం చేయాలి అని చెప్పేసి కూడా సిఎస్ ను ఆదేశించారు. ప్రధానంగా రేషన్ కార్డులు, హెల్త్ కార్డులకు సంబంధించి ఇప్పటికే చాలా మంది దరఖాస్తులు చేసుకున్నారు. ప్రధానంగా రేషన్ కార్డులకు సంబంధించి ఆ విధి విధానాలకు సంబంధించి కేబినెట్ సబ్ కమిటీ వేసింది. ఆ కేబినెట్ సబ్ కమిటీ నివేదిక కూడా రాబోతుంది. కాబట్టి ఇక హెల్త్ కార్డులు, రేషన్ కార్డులు వేరువేరుగా ఇవ్వాలి అని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. ఆ మేరకు ఈ Praja Palana కార్యక్రమంలో వాళ్ళు ఆ విధి విధానాలు రూపొందించినవి కావచ్చు, ఆ జారీకి సంబంధించి ఉత్తర్వులు కూడా ఇచ్చే అవకాశం ఉంది. పూర్తి స్థాయి హెల్త్ ప్రొఫైల్ ను ప్రతి పౌరు నుంచి ఆ హెల్త్ కార్డులో ఉండే విధంగా చర్యలు తీసుకోబోతున్నారు. క్షేత్రస్థాయిలో ఈ ఏర్పాట్లు చేయాలి అని చెప్పేసి కూడా సీఎం సిఎస్ ని ఆదేశించారు. ఇక పలు కీలకమైనటువంటి నిర్ణయాలు కూడా తీసుకున్నారు. ఉస్మానియా హాస్పిటల్ ని అక్కడి నుంచి తరలించాలి అని చెప్పేసి కూడా ప్రభుత్వం నిర్ణయించింది. అక్కడి నుంచి Goshamahal police academy, city police academy ఉంది, అక్కడికి తరలించాలని నిర్ణయం తీసుకున్నారు. అక్కడ అన్ని ఏర్పాట్లు చేయాలి. రాబోయే 50 సంవత్సరాలకు అక్కడ దానికి సంబంధించి నిర్మాణాలు కావచ్చు, అటువైపు ట్రాఫిక్ ఇటువంటి ఇబ్బందులు రాకుండా చర్యలు తీసుకోవాలి. ఆ దిశగా ఆ బిల్డింగ్ స్ట్రక్చర్ కూడా రూపొందించాలి అని చెప్పేసి సీఎం అధికారులకైతే కీలక ఆదేశాలు ఇచ్చారని చెప్పాలి. ఇక భవిష్యత్తులో ఆ పరిసర ప్రాంతాల్లో ఎటువంటి ట్రాఫిక్ ఇబ్బందులు కలగకుండా, అదేవిధంగా వివిధ ప్రాంతాల నుంచి వచ్చే రోగులకు ఎటువంటి సమస్యలు తలెత్తకుండా ఆ హాస్పిటల్ నిర్మాణం ఉండాలి అని చెప్పేసి నిర్ణయం అయితే తీసుకున్నారు. ఆ మేరకు అధికారులకు కీలకమైనటువంటి ఆదేశాలు ఇచ్చారనే చెప్పాలి. ఇక ఇప్పటి వరకు గోషామహల్లో ఉన్నటువంటి సిటీ పోలీస్ అకాడమీని అక్కడి నుంచి వేరే ప్రాంతాలకి తరలించాలి అని చెప్పేసి కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆ మేరకు ఎక్కడైతే బాగుంటుంది అనేది అధికారులు అంటే పూర్తి స్థాయిలో దానికి ల్యాండ్ కావాలి కాబట్టి ఎక్కడ ల్యాండ్ అనువుగా ఉంది ఆ మేరకు అక్కడికి తరలించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా సీఎం సిఎస్ ని ఆదేశించారు. ఆ మేరకు రాబోయే రోజుల్లో 1-2 రోజులలో సిఎస్ కూడా ఆయా శాఖ ఇటు రెవెన్యూ కావచ్చు మిగతా అధికారులను సమీక్ష చేసి ఆ స్థలం కూడా డిసైడ్ చేసే అవకాశం కనిపిస్తా ఉంది. ఈ ప్రక్రియనంతా కూడా చాలా స్పీడప్ గా చేయాలి. అదేవిధంగా భూ బదలాయింపు కూడా ఇప్పుడైతే సిటీ పోలీస్ అకాడమీ ఉంది, దానికి సంబంధించి ఇటు ఉస్మానియా హాస్పిటల్ కి హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఆ భూ బదలాయింపు కూడా త్వరితగతిన పూర్తి చేసి ఆ బిల్డింగ్ ను కూడా త్వరలోనే నిర్మించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా అధికారులను ఆదేశించారు. ఇక ఇప్పటి వరకు ఉస్మానియా హాస్పిటల్ ని కూల్చివేసే అక్కడే కొత్త హాస్పిటల్ కడతారా లేకపోతే ఆ హాస్పిటల్ ని ఎక్కడికి తరలిస్తారా అన్న ఊహాగానాలకైతే ప్రభుత్వం తెరదించింది అనేది చెప్పుకోవచ్చు. గత చాలా కాలంగా కూడా ఉస్మానియా హాస్పిటల్ స్థానంలో గత ప్రభుత్వం కొత్త హాస్పిటల్ నిర్మిస్తామని చెప్పేసి చెప్పింది. అప్పుడు చాలా విమర్శలు వచ్చాయి, హెరిటేజ్ బిల్డింగ్ దాన్ని కూల్చడం ఏంటి అని చెప్పేసి కూడా చాలా మంది ఇటు విపక్ష నేతలు అయితే ప్రశ్నిస్తూ వస్తున్నారు. ఇక వాటన్నిటికీ చెక్ పెడుతూ ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది అనేది చెప్పాలి. ఇక అందరికీ అంటే వివిధ జిల్లాల నుంచి వచ్చే రోగులకు అందుబాటులో ఉండే విధంగా ఉస్మానియా హాస్పిటల్ అక్కడి నుంచి గోషామహల్ పోలీస్ అకాడమీ అయితే అక్కడ నిర్మించాలని చెప్పేసి ప్రభుత్వం
ఎస్ సునీల్, మీరు చెప్పిన అంశాన్ని కూడా ఒకసారి పరిగణనలోకి తీసుకుంటే అటు సిటీ పోలీస్ అకాడమీ కూడా అటు గోషామహల్లో ఉంది. దానికి సంబంధించి ప్రత్యామ్నాయ స్థలాన్ని ఏమైనా కేటాయించాల్సిన అవసరం కూడా ఉందని అనుకోవచ్చా? దీనికి సంబంధించి అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
సిటీ పోలీస్ అకాడమీకి సంబంధించి ఆ స్థల సేకరణ చేసి ఆ స్థలాన్ని కూడా వాళ్ళకు అప్పగించాలని చెప్పేసి సీఎం అధికారులను ఆదేశించారు. ఆ మేరకు అధికారులు కూడా 1-2 రోజుల్లో హైదరాబాద్ జిల్లా కలెక్టర్ తో సమీక్ష నిర్వహించి ఆ మేరకు నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. ఎక్కడైతే సిటీ పోలీస్ అకాడమీకి కావాల్సినటువంటి స్థలం ఉందో వాటిని అన్నింటినీ కూడా పరిశీలించి అక్కడి నుంచి కూడా షిఫ్ట్ చేసే అవకాశం అయితే ఉంది. దానికి సంబంధించి కూడా ఇటు CS Hyderabad collector, Hyderabad RDO మిగతా అధికారులతో సమీక్ష చేసి పూర్తి స్థాయిలో గోషామహల్ పోలీస్ అకాడమీ ఎక్కడికి తరలిస్తారనేది నిర్ణయం తీసుకునే ఛాన్స్ ఉంటుంది. ఇక ఆ ఉస్మానియా హాస్పిటల్ కి మాత్రం ఒక క్లారిటీ అయితే ప్రభుత్వం ఇచ్చింది. ఉస్మానియా హాస్పిటల్ ని గోషామహల్ పోలీస్ స్టేడియానికి తరలించాలి, పోలీస్ అకాడమీకి స్థలాల్లో ఏర్పాటు చేయాలని చెప్పేసి అయితే ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది.
Right Sunil, thank you.